క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పవిత్ర గురువారము. తపస్కాలము దేవుడు మనకు ఇచ్చినటువంటి గొప్ప అనుగ్రహం. మనము దైవీకముగా మనలను మనము మార్చుకొనుటకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప సమయం తపస్కాలం. అలాంటి తపస్కాలమందు విభూది బుధవారము నుండి మ్రానికొమ్మల ఆదివారం వరకు ఒక ఎత్తైతే, ఈ చివరి తపస్కాల వారం ఇంకొక ఎత్తు. అటువంటి తపస్కాల చివరి వారమున ఉత్థాన పండుగకు ముందు వచ్చు గురువారమును మనము పవిత్ర గురువారముగా పిలుస్తున్నాం. తపస్కాలమందు పవిత్ర గురువారమునకు ఎంతో ప్రాముఖ్యత కలదు. ఈరోజు నాలుగు ప్రధాన అంశాలను ధ్యానించుదాం. ఒకటి, యేసు శిష్యుల పాదాలను కడగటం. రెండవది, దివ్య సత్ప్రసాద స్థాపన. మూడవది, పవిత్ర యాజక అంతస్తు స్థాపన. మరియు నాలుగవది, నూతన ఆజ్ఞ. ఈనాటి మొదటి పఠన నేపథ్యాన్ని మనము ధ్యానించుదాం. పాస్కా పండుగ యొక్క నియమములను గురించి మొదటి పఠనంలో ఆలకిస్తూ ఉన్నాం. యూదులు పాస్కా పండుగను 8 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ రోజుల్లో పొంగని రొట్టెలను మాత్రమే తింటారు. పాస్కా భోజనము హల్లెల్ కీర్తనల మొదటి భాగాన్ని వాడటంతో ప్రారంభమవుతుంది, అనగా పాస్కా తిరునాళ్ల పాట. ఆ తరువాత చేదు మొక్క కూరను తిని హల్లెల్ కీర్తనల రెండవ భాగాన్ని పాడతారు. ఇది వందన సమర్పణ. కుటుంబంలో పెద్ద పాస్కా పండుగ ప్రాముఖ్యతను వివరిస్తారు. ఆ తరువాత నిప్పులో కాల్చిన గొర్రెపిల్ల మాంసమును తిని ప్రధాన హల్లెల్ కీర్తనలను పాడతారు. ఇది స్తుతి వందన గీతం. పాస్కా హీబ్రూ భాషలో దాటిపోవుట అని అర్థం. ఐగుప్తు బానిసత్వమును దాటుటను, ఎర్ర సముద్రాన్ని దాటుటను వారు పాస్కా పండుగగా కొనియాడేవారు. ఈనాడు ఇజ్రాయేలీలు పరిశుద్ధమైన మగగొర్రె పిల్లను చంపి దాని రక్తమును వారి ఇంటి గుమ్మములకు పూయవలెనను దేవుని యొక్క ఆజ్ఞను పాటిస్తారు. జనుల తొలిచూలు పిల్లలను చంపునప్పుడు ఇజ్రాయేలీల పిల్లలు క్షేమముగా ఉండెదరు. ఇది దేవుని పాస్కా బలి అని పాస్కా నియమములను, పాస్కా ఒప్పందమును గురించి ప్రభువు విడమరచి చెప్పి ఉన్నారు.
ఈ పాస్కా గొర్రెపిల్లను ఏ విధముగా తినవలెనో కూడా యావే ప్రభువు చెప్పి ఉన్నారు. ఆ నియమములు ఏమిటంటే, తినునప్పుడు వారు నడుముకు దట్టి ఉండవలెను, కాళ్లకు చెప్పులు తొడుగుకొనవలెను, చేతిలో కర్ర ఉండవలెను మరియు మాంసమును త్వరగా తినవలెను. ఈ నియమములను మనము ఒక్కసారి గమనించినట్లయితే, ఇవన్నీ ఎవరో ముఖ్యమైన వారు వచ్చుచున్నప్పుడు మనలను మనము త్వరితగతిన తయారు చేసుకుంటున్నట్లుగా ఉన్నాయి. ఆ విధంగా మనము ఎంత ఉత్కంఠభరితముగా దేవుని పాస్క గురించి తయారు కావాలనో మనము అర్థం చేసుకోవాలి. ఏ విధంగానైతే ఒక అధికారి వచ్చినప్పుడు మనం ఎంత ఉత్కంఠభరితముగా ఉంటామో అంతకన్నా ఎక్కువగా దేవుని పాస్క గురించి ఉత్కంఠగా తయారు కావాలనేదే దేవుని ఉద్దేశం. అంటే దేవుని పాస్క బలిని ఎంతో ఉత్కంఠతోనూ దీక్షతోనూ ఎదురుచూచు గుణముతోనూ జరుపుకొనాలి. ఈ పాస్క బలి ఐగుప్తీయుల బానిసత్వము నుండి ఇజ్రాయేలీలను విడుదల చేయుటకు సూచనగా జరుపుకునేవారు. అదేవిధముగా ఈ పాస్క బలి ఎన్నో సంవత్సరముల తరువాత వచ్చు క్రీస్తు బలికి సూచనగాను జరిగినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి ప్రధాన నాలుగు అంశాలను ధ్యానించుదాం. మొదటిది శిష్యుల పాదాలను కడుగుట. యేసు తాను ఈ లోకమును వీడి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ సమీపించినదని గ్రహించెను. ఈ లోకమున ఉన్న తన వారిని ఆయన ప్రేమించెను, వారిని చివరి వరకు ప్రేమించెను. యేసు గడియ శిలువపై మరణము ఉత్థానముతో పరిపూర్ణమైనది. ఇది క్రీస్తు పాస్కకు అనగా తండ్రి యొద్దకు దాటిపోవుటను సూచిస్తుంది. క్రీస్తు తన శిష్యులపైనున్న అనంత ప్రేమకు సూచన. దైవకుమారుడు యేసు తన పాస్క పండుగను శిష్యుల పాదాలు కడుగుటతో ప్రారంభించారు. ఇది వినయపూర్వకమైన సేవకు, తన శిష్యులపై తనకున్న ప్రేమకు గొప్ప సూచన. ఇది ఆయన ప్రేమకు, సేవకు ప్రతిరూపం. మనుష్యకుమారుడు సేవించుటకే కాని సేవింపబడుటకు రాలేదు. ఆయన అనేకుల రక్షణార్థము విమోచన క్రయధనముగా తన ప్రాణమును దారపోయుటకు వచ్చెను అన్న మాటలు మనకు స్ఫురిస్తుంటాయి. శిష్యులు కూడా అలాగే చేయాలని ప్రభు ఆజ్ఞాపించారు. తాను దేవుని కుమారుడినైనను శిష్యుల పాదములను కడుగుటకు సిద్ధపడగా పేతురు ఆ దైవీక చిహ్నమును అర్థం చేసుకోలేక నిరాకరించాడు. అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు భాగము ఉండదు అని చెప్పుట ద్వారా శిష్యులందరూ తన ప్రేషిత కార్యములోను శ్రమలలోనూ మహిమలోనూ భాగము పంచుకుంటారని తెలియజేశారు. అందుకనే యేసు తన శిష్యులను సేవకులుగా పరిగణింపక స్నేహితులని పిలిచారు.
మీరందరూ శుద్ధులు కాదు అని చెబుతూనే యూదా ఇస్కారియోతు కాళ్ళను కూడా యేసు ప్రభు కడిగారు. ఎందుకంటే యేసు యూదాతో సహా శిష్యులందరినీ చివరిదాకా ప్రేమించారు. యూదా తనను అప్పగిస్తాడని తెలిసి కూడా అతనిని ప్రేమించారు. యూదా కాళ్ళు కడగటం ద్వారా తనలో యూదాకి కూడా భాగము ఉందని చెప్పకనే చెప్పారు. కానీ యూదా ఇస్కారియోతు ప్రభువు మనస్సుని అర్థం చేసుకోలేక ఆ భాగమును నిరాకరించి యేసుని రోమను సైనికులకు అప్పగించాడు. ఈ కార్యము ద్వారా యేసుక్రీస్తు యొక్క షరతులు లేనటువంటి నిష్కల్మషమైన ప్రేమను మనం అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రభు ప్రేమకు మంచివారు చెడ్డవారు అను తారతమ్యములు లేవని నిరూపించుచున్నారు. అంతేకాకుండా యేసు ప్రభువు తాను ఏ విధముగా చేసెనో తన శిష్యులు కూడా అనగా మనందరినీ అదే విధముగా చేయమని ఆజ్ఞను ఆదర్శమును ఇచ్చి ఉన్నారు. తద్వారా మనందరికీ ఒకరిలో ఒకరికి క్రీస్తునందు భాగము కలదని తెలియచున్నది. ఈ విధంగా ఈ వినమ్ర కార్యము పరుల ప్రేమకు తార్కాణంగా నిలుస్తుందని యోహాను మనకు ఈనాటి సువార్తలో చెప్పుచున్నారు. ఇక రెండవది దివ్య సప్రసాద స్థాపన. ప్రభువు కడరాత్రి భోజనమును ప్రథమ దివ్యబలి పూజ వేడుకగా మార్చారు. ఈ విధంగా యావే దేవుడు తన పాస్కా బలి నియమములను చెప్పి ఉన్నారో, దివ్యసప్రసాద బలి స్థాపన గురించి, బలి ఏ విధముగా జరపాలనే నియమములను గురించి, పవిత్ర యాజక అంతస్తు స్థాపన గురించి పునీత పౌలు మనకు తెలియజేయుచున్నారు. కాల్చిన గొర్రెపిల్లను భుజించిన తర్వాత యేసు తన శరీర రక్తములను రొట్టె ద్రాక్షరస రూపంలో శిష్యులకు అందించారు. ఈ విధంగా యేసు దివ్య ప్రసాదమును స్థాపించారు. ఇవి స్వర్గపు శాశ్వత ఆహారానికి, నిత్య జీవానికి, దేవుని శాశ్వత సాన్నిధ్యానికి గుర్తు. అలాగే యేసు ప్రభు తాను అప్పగింపబడనున్న రాత్రి దివ్యప్రసాద బలి ద్వారా తనను ఏ విధముగా జ్ఞాపకం చేసుకోవాలనో కూడా చెప్పి ఉన్నారు. ఈ దివ్య సప్రసాద బలి యేసు ప్రభు యొక్క నిజమైన ప్రాణబలికి గుర్తు. ఈ దివ్య సప్రసాద బలి ద్వారా మనము ప్రతిదినము ప్రభు చెప్పిన నియమానుసారముగా ఆయన మరణమును స్మరించుకుంటున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ బలిలో ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, ఒకటి కృతజ్ఞతాబలి. యేసు ప్రభు దివ్యప్రసాద స్థాపనలో మొదటిగా దేవునకు కృతజ్ఞతలు చెల్లించారు. తాను పొందవలసినటువంటి బాధలు తనకు తెలిసినప్పటికీ తాను ముందుగా దేవునకు కృతజ్ఞతలు చెప్పి ఉన్నారు. అనగా దివ్యప్రసాద బలి యేసుక్రీస్తు ప్రాణబలిని సూచించినప్పటికీ దేవునికి కృతజ్ఞతలు చెప్పడము ఎంత ముఖ్యమో తెలియచున్నది. అందుకే దివ్యప్రసాద బలిని కృతజ్ఞతాబలిగా మనం కొనియాడుతూ ఉంటాం.
రెండవది దివ్య లేదా ప్రాణబలి. దేవునికి కృతజ్ఞతలు చెల్లించిన తర్వాత తన మరణమునకు సంకేతముగా రొట్టెను త్రుంచి యేసు తన శిష్యులకు ఇచ్చి ఉన్నారు. ఈ విధంగా ప్రభువు ఇచ్చిన రొట్టె తనకు సూచనగా నిలుచుచున్నది. తాను రొట్టెను తుంచటము ద్వారా తనను తాను ఇష్టపూర్తిగా దేవునికి అర్పిస్తున్నట్లు, తాను ఇష్టపూర్తిగా తన ప్రాణమును దారపోస్తున్నట్లుగా తన మనస్సును తేట తెల్లం చేసి ఉన్నారు. మూడవది దివ్య రక్తము. భోజనము తరువాత యేసు ప్రభువు ద్రాక్షారసపు పాత్రను తీసుకొని అది తాను చిందబోవు రక్తమునకు చిహ్నమని చెప్పి ఉన్నారు. ఈ రక్తపు చిహ్నము నూతన ఒడంబడికగా యేసు ప్రభు చెప్పిన విధంగా పునీత పౌలు అభివర్ణించారు. అందుకే ప్రతి దివ్యబలి పూజలో ద్రాక్షారసము అర్పింపబడినప్పుడు ప్రభువు మనందరి పాపములను శుద్ధి చేయుటకు చిందిన దివ్య రక్తమును జ్ఞాపకము చేసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా ఈనాటి రెండో పఠనంలో పునీత పౌలు మనకు యేసు ప్రభుని రక్తము ద్వారా నిత్య మరణము నుండి విముక్తి కలిగినదని చెప్పుచున్నారు. ఎందుకంటే ఇజ్రాయేలు సంస్కృతిలో రక్తము జీవమునకు చిహ్నం. యేసు ప్రభు తన రక్తము చిందించుట ద్వారా తన జీవమును స్వచ్ఛందముగా అర్పించి తద్వారా మనందరినీ నిత్య మరణము నుండి శాశ్వత విముక్తులను చేశారు. యేసు ప్రభు రక్తము చిందించుట మనకు మొదటి పఠనంలో గొర్రెపిల్ల చంపబడుటను గుర్తుకు తెస్తుంది. ఏ విధముగానైతే గొర్రెపిల్ల రక్తము గుమ్మములకు పూయడము ద్వారా ఇజ్రాయేలీయుల తొలిచూలు బిడ్డలు రక్షింపబడ్డారో, అదేవిధముగా క్రీస్తు యొక్క రక్తము ద్వారా మనందరము రక్షింపబడ్డామని తెలియచుంది. నాలుగవది నూతన నిబంధన. మనందరి కోసం యేసు ప్రభు చిందించిన రక్తము దేవుడు మనతో చేసుకున్న నూతన ఒడంబడిక. ఈ సమయంలో పాత ఒడంబడిక గురించి ఆలోచించవలసిన అవసరము ఎంతైనా ఉంది. సినాయి కొండపై యావే ప్రభువు వేంచేసి ఇజ్రాయేల్ ప్రజలతో ఒడంబడిక చేసుకుని ఉన్నారు. కానీ తర్వాత ఎన్నోసార్లు ఇజ్రాయేలీలు ప్రభు మాటను, ఆయన ఒడంబడికను మీరి తప్పు చేశారు. అయినప్పటికీ ప్రభు తనదైన కరుణతో ఎన్నోమార్లు వారిని క్షమించారు. చివరికి తన కుమారుడైనటువంటి క్రీస్తు రక్తమును చిందించి వారితో శాశ్వత నిబంధనను చేసుకుని ఉన్నారు. అయితే ఈ శాశ్వత నిబంధన ఇజ్రాయేలీలకే కాక మానవ జాతి అంతటికీ వర్తిస్తుంది. అందువలన ఎవరైతే ఈ నూతన నిత్య నిబంధనలో జ్ఞానస్నానము ద్వారా భాగస్థులగుదురో వారందరితోనూ ప్రత్యేకంగా నిబంధనను చేసుకుంటూ ప్రతి ఒక్కరికి నిత్య జీవ భాగ్యమును ఒసగుచున్నారు.
ఇక ఈనాడు మనము ధ్యానిస్తూ ఉన్నటువంటి ముఖ్యమైన మూడవ అంశం పవిత్ర యాజక అంతస్తు స్థాపన. రోజు ఇంకొక మహత్తర ఘట్టాన్ని కూడా ఆవిష్కరింపబడినటువంటి రోజును మనము స్మరించుకుంటూ ఉన్నాం. అదే పవిత్ర యాజక అంతస్తు స్థాపన. యేసు ప్రభు తాను ఆది నుండి యావే దేవుని ప్రధాన యాజకుడైనను తనను తాను సిలువపై అర్పించుకునే యాజకునిగా ఈ లోకానికి పరిచయం చేసుకున్నారు. ఆ విధంగా తనను తానే అర్పించుకొని తనే అర్చకుడుగాను తనే బలివస్తువుగాను అయి తన జీవిత చరమాంకానికి తెరతీశారు. తద్వారా తన శ్రమల పర్వాన్ని తనదైన మేలి అర్పణ ద్వారా మొదలుపెట్టారు. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు అని శిష్యులకు ఆజ్ఞాపించి ఉన్నారో అప్పుడు ఆ సమయమున అపోస్తులందరూ యేసు వాక్యముల ద్వారా గురువులుగా అభిషిక్తులయ్యారు. తద్వారా యాజక అంతస్తును స్థాపించారు. తరువాత కాలంలో అపోస్తలులు ఎవరినైతే ఎన్నుకునేవారో వారికి క్రీస్తు యాజకత్వము దయచేయబడింది. అందుచే ఈరోజు క్రైస్తవ గురువులందరి గురించి మనము ప్రత్యేకంగా ప్రార్థించాలి. ఇక చివరిగా మనం ఈరోజు ధ్యానిస్తూ ఉన్నటువంటి అంశం ప్రభువు మనకు ఒసగినటువంటి నూతన ఆజ్ఞ. యేసు నూతన పాస్క సాంఘ్యాన్ని నూతన ఆజ్ఞను ఇవ్వడంతో ముగించారు. నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. ప్రేమాజ్ఞ దేవునితోనూ తోటివారితోనూ లోతైన బంధాన్ని ఏర్పరచుకోవటం. నేటి మన బంధాలలో విశ్వసనీయత, నిబద్ధత కొరవడింది. మన బంధాలు చాలా షరతులతో ముడిపడి ఉన్నాయి. మన బంధాలు స్వార్థము, నమ్మక ద్రోహముతో కూడుకున్నవి. కనుక సజీవ దేవునితో ఆధ్యాత్మిక అనుబంధాన్ని కలిగి మనం జీవించాలి. శిష్యరికములో ప్రేమ, విశ్వాసం ఉండాలి. యూదా ఇస్కారియోతు వలె కాక ప్రియ శిష్యుల వలె మనము మారాలి. తండ్రి దేవునితోనూ క్రీస్తుతోనూ సహవాసము కలిగి మనం జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మన మధ్య ఐక్యత లేకపోవటానికి కారణం యేసు క్రీస్తు వలె మనము ప్రేమించకపోవటమే. షరతులతో కూడిన ప్రేమ విభజనలను సృష్టిస్తుంది. యేసు ప్రభువు వలె మనము ప్రేమించినప్పుడే మనలో ఐక్యత ఉంటుంది. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలిసికొందురు అని ప్రభు పలికారు.
ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా క్రీస్తు మొదటి పఠనములోని ప్రజల కోసం చనిపోవు మరియు లోక పాపములను పరిహరించి గొర్రెపిల్లగా సూచించబడగా, రెండవ పఠనంలో యాజకుడుగాను బలి అర్పణగాను సూచించబడగా, సువార్తలో వినమ్ర హృదయుడుగాను వర్ణింపబడ్డారు. ఈ విధంగా ఈనాటి పఠనాల ద్వారా తిరుసభ మనకు క్రీస్తుని గురించి, క్రీస్తుని ప్రేమ గురించి విపులముగా వివరిస్తున్నది. అనగా యేసుని ప్రేమను ఒక నాణెముగా పరిగణిస్తే యేసు యొక్క స్వచ్ఛంద బలి అర్పణ మరియు సేవాపూరిత ప్రేమలను చెరొక పార్శ్వముగా అర్థం చేసుకొనవచ్చు. అంతేకాకుండా ఈనాటి పఠనాలు దేవుడిచ్చిన పాస్కా పండుగ నియమాలు, దివస ప్రసాద క్రమము, క్రీస్తు ఇచ్చిన వినయాదర్శము ఏ విధంగా ఆచరించవలనో, ఏ విధంగా జ్ఞాపకం చేసుకోవలనో సూచనప్రాయముగా తెలియజేయుచున్నాయి. ఈ విధంగా ఈనాటి పఠనాలు ఈ పవిత్ర గురువారం యొక్క ప్రాముఖ్యత గురించి, ఈ పవిత్ర గురువారమును ఎందుకు మనము భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలనో తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్ర వారంలో పవిత్ర గురువారమును స్మరించుకున్నటువంటి మనము ఈరోజు మన జీవితాలను ఆత్మపరిశీలన చేసుకుందాం. యేసు ప్రభు తన శిష్యుల పాదాలను కడిగాడు. ఆయన దేవుని కుమారుడు అయినప్పటికీ సేవక రూపము దాల్చి తన శిష్యులను స్నేహితులుగా పిలిచి వారి యొక్క పాదాలను కడిగి ఉన్నాడు. ఇది మనందరికీ ఒక గొప్ప ఆదర్శం కావాలి. మన క్రైస్తవ జీవితంలో, మన సేవా జీవితంలో, మనము జీవించే ప్రేమపూర్వకమైనటువంటి జీవితంలో యేసు పాదాలు కడిగినటువంటి సంఘటన మనందరికీ ఆదర్శముగా ఉండాలి. ప్రభువు వలె మనము కూడా అహంభావముతో జీవింపక, స్వార్థముతో జీవింపక మనము క్రీస్తు ప్రేమలో జీవించాలి. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమ, శాంతి, సమాధానాలతో జీవించాలి. రెండవదిగా దివ్య సప్రసాద స్థాపనను ప్రభు ఈరోజు స్థాపించారు. యాజకత్వాన్ని, గురుత్వాన్ని స్థాపించారు. కాబట్టి మన క్రైస్తవ జీవితానికి మూలము, ఆధారము దివ్యబలి పూజ. దివ్య సప్రసాద రూపంలో స్వయముగా క్రీస్తు ప్రభువుని మనం స్వీకరిస్తూ ఉన్నాం. కాబట్టి దివ్య పూజాబలిలో పాల్గొనాలి. చేసిన పాపాలకు పశ్చాత్తాపపడి యోగ్యరీతిగా దివ్య పూజాబలిలో పాల్గొని దేవుని యొక్క వాక్యము చేత ప్రేరేపింపబడి మంచి మనస్సుతో, హృదయముతో యేసు ప్రభు యొక్క శరీర రక్తాలను మనం స్వీకరించాలి. ఎందుకంటే మన ఆధ్యాత్మిక జీవితానికి, నిత్య జీవితానికి మనల్ని నడిపించే గొప్ప నిత్య జీవాహారము క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తములు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అలాగే దివ్య పూజాబలిలో మనం ఒక సంఘంగా పాల్గొంటున్నాము కాబట్టి మనలో ఐక్యత పెరుగుతుంది, మనలో ప్రేమానుభావాలు పెరుగుతాయి, మనలో ఒకరినొకరు అర్థం చేసుకునేటటువంటి తత్వము పెరుగుతుంది.
మరి గురుత్వమును స్థాపించినటువంటి రోజు కనుక మనకు ఆధ్యాత్మిక సేవలను అందిస్తూ ఉన్నటువంటి గురువులందరి కొరకు కూడా మనం ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. గురువులకు మన ప్రార్థన సహాయం ఎంతో అవసరం. అలాగే క్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి నూతన ఆజ్ఞను మన అనుదిన జీవితంలో జీవించటానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తు ప్రభువు మనల్ని ఏ విధంగా ప్రేమించాడో, ప్రేమిస్తూ ఉన్నాడో అదే ప్రేమతో మనము కూడా ఇతరులను ప్రేమించాలి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పవిత్రమైన రోజున దేవుని ఆశీస్సుల కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.